సోదర మహాశయులారా, పురాణ ఇతిహాసాలలో దుర్యోధనుడు అనే ఒక రాజు ఉండేవాడని, అతడు కిరాతకుడని, అతని దర్బారులో కర్ణుడు, ద్రోణుడు, భీష్ముడు లాంటి గొప్ప గొప్ప సేనాపతులతో పాటు గొప్ప సైన్యము, ధనము, అధికారము గర్వానికి లోనై పాండవుల యొక్క హక్కులను నిరాకరించి ద్రౌపదిని నిండు సభలో వివస్త్రను చేసే ప్రయత్నం చేసినప్పుడు ఈ గొప్ప గొప్ప వారు ఎవరైతే ఉన్నారో అతని యొక్క చెడు సావాసంలో ఉండడం వల్ల, అధర్మ సంపాదనతో వారి యొక్క శరీరం పోషించబడడం వల్ల ఆ ద్రౌపది వస్త్రహరణను అడ్డుకోలేకపోయారని కూడా తెలియజేయడం. అదే విధంగా సూది మొనమోపినంత భూమిని కూడా పాండవులకు ఇవ్వనని వారిని హింసించి బాధ పెట్టి అడవుల పాలు చేయడం జరిగిందని మనము ఇతిహాసాలలో ఉన్నట్టు మనము తెలుసు. మరి ఈ రోజు భారతదేశంలో మనం చూసినట్లయితే కేంద్రంలో గాని కొన్ని రాష్ట్రాలలో గాని ఒక వర్గానికి అధికారం లేకుండా చేసి, ఆదాయ మార్గాలు లేకుండా చేసి, వారి యొక్క ఆరాధనాలయాలను, విద్యాలయాలను బుల్డోజర్ల ద్వారా నేలమట్టం చేసి, అదే విధంగా కొన్ని వర్గాల ప్రజలను వివస్త్రను చేసి ఊరేగింపుగా తీసుకుపోయి వారి యొక్క మానాలను దోచుకొని వారి యొక్క గృహాలను, ఆరాధాలయాలను అగ్నికి ఆహుతి చేయడం జరిగింది. మరి ఆ కాలంలో నిండు సభలో ఒక స్త్రీని వివస్త్రను చేసే ప్రయత్నం చేసినప్పుడు ఈ కౌరవులు సర్వనాశనం అయ్యారని మనకు అర్థమవుతుంది. మరి ప్రస్తుత కాలంలో కొంతమంది బహిరంగంగా ఒక వర్గానికి నష్టం చేకూరుస్తూ, స్త్రీలను నగ్నంగా ఊరేగింపు చేస్తూ, ప్రజల యొక్క ఆస్తులను ఒక ఎఫ్ఐఆర్ గాని ఒక న్యాయ న్యాయమూర్తి ద్వారా ఒక తీర్పు కూడా లేకుండా, విచారణ అనేది లేకుండా బుల్డోజర్ల బుల్డోజర్ల ద్వారా ఆస్తులను నాశనం చేసి ఒక వర్గానికి అణిచివేసే ప్రయత్నాలు ఈ కాలంలో సర్వసాధారణంగా మనం చూస్తూ చూస్తూ ఉన్నాము. మరి ఆ కాలంలో వాళ్ళు కూడా కౌరవులు మేము అధికులమని భావించేవారు, గర్వానికి పోయి నాశనం అయ్యారనే విషయం మనకు అర్థం. మరి ఈ రోజు కూడా ఎనభై ఇరవై అని మేమే అధికులమని ఎన్నో దుర్మార్గాలకు పాల్పడడం ఈ రోజు మనము మరి కౌరవుల మాదిరే ఈ అధికులు ఎవరైతే ఉన్నారో వినాశం అవుతారా అని నాకు ఒక ధర్మ సందేహం కలుగుతుంది. మరి విఘ్నులు, పండితులు, గురువులు ఎవరైనా ఉంటే నా ధర్మ సందేహాన్ని నివృత్తి చేస్తారని కోరుకుంటున్నాను.